నమస్కారం, welcome to JP News. భూమిపై పుట్టడమే ఈ శిశువుకు శాపమా? పుట్టిన క్షణాల్లోనే మట్టిలో పూడ్చిన వైనం, పేగు బంధానికి విలువలు మట్టిలో కలుస్తున్న దానికి నిదర్శనం ఈ సంఘటన. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో స్థానిక బస్టాండ్ సమీపాన ఆదివారం రాత్రి గుర్తు తెలియని మహిళ పసికందుకు జన్మనిచ్చి ఓ దుకాణం సమీపంలో విడిచి వెళ్ళింది. సోమవారం పారిశుద్ధ కార్మికులు పసికందుని గుర్తించి కొన ఊపిరితో ఉన్న ఆ పసికందును 108 సహాయంతో సూళ్లూరుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. తక్షణమే వైద్య బృందం చికిత్స చేసి మెరుగైన వైద్యం కోసం తిరుపతికి తరలించారు.
ఏఎన్ఎం నేను. అన్నోన్ పర్సన్ ఎవరో బస్ స్టాండ్లో డెలివరీ అయ్యి పాపని తీసుకొచ్చి ఇసుకలో పూడ్చేస్తున్నారు. 7:30కి మేము అక్కడ చిమ్మే వాళ్ళు చూసి మాకు చెప్తే మేము పిహెచ్సికి వరదయ్యపాలెం తీసుకెళ్ళి బేబీని మొత్తం క్లీన్ చేసుకొని సూళ్లూరుపేట హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి బేబీని రుయా హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తామని చెప్పారు డాక్టర్స్.
సూళ్లూరుపేట నుంచి డాక్టర్ రమేష్ మాట్లాడుతున్నాను. ఈరోజు 9:30 అప్పుడు చిన్న పాపని, అప్పుడే పుట్టిన పాప, అట్లా పాపని తీసుకొచ్చి 108లో ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళు 108 వాళ్ళు చెప్పడం ఏంటంటే, అక్కడ వరదపాలెం దగ్గర బస్ స్టాండ్ దగ్గర ఏదో చిన్న ఇసుక దగ్గర పూడ్చిపెట్టినారు. అక్కడ ఏదో డాగ్స్ ఏ బేబీని బాగా ఇబ్బంది పెడతా ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు చూసి 108కి సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళు 108 ఇక్కడికి రాకముందే కాల్ చేస్తారు 108 వాళ్ళు. నేను మా హాస్పిటల్కి వెంటనే 9:30 అప్పుడు వెంటనే హాస్పిటల్కి వచ్చి మా పీడియాట్రిషను, మా స్టాఫ్ అందరూ, రిససిటేషన్ టీమ్ బేబీకి ఈటీ ట్యూబ్ వేసి, ఇంట్యూబేట్ చేసి, ఆక్సిజన్ పెట్టి, స్టెబిలైజ్ చేసి, ఇవ్వాల్సిన ఇంజక్షన్ అన్ని ఇచ్చి, మెరుగైన చికిత్స కోసం తిరుపతి ఎస్పీ మెడికల్ కాలేజ్కి పీడియాట్రిక్ డిపార్ట్మెంట్కి 108లో తరలించడం జరిగింది. కానీ ఇలా అంత పసికందుని ఆ విధంగా అలా పూడ్చడము, ఆ తల్లి ఎవరో వాళ్ళు ఎవరో డెఫినెట్గా ఇది ఫైండ్ అవుట్ చేసి ఇలాంటి పునరావృతం కాకుండా చేసుకోవాలని కోరుకుంటున్నా.